రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంచలనాత్మక నిర్ణయాలతో ముందుకు వెళ్తుంది. గత నెల మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్స్కి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అందరికీ పెంచి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి పెన్షన్దారులకు కొత్తగా రూల్స్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ అనేది వీలైనంత త్వరగా గత ప్రభుత్వంలో మాదిరి 5 రోజులు పంచడానికి అయితే వీల్లేదు. కొత్తగా వచ్చిన ఆదేశాలలో పెన్షన్ పొందే ప్రతి లబ్ధిదారుడు తప్పకుండా కింద చెప్పినట్టుగా పెన్షన్ తీసుకునేటప్పుడు విధి విధానాలు తప్పనిసరిగా పాటించాలి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి కొత్తగా రిలీజ్ అయిన విధి విధానాలు ఏంటో ఒకసారి చూద్దాం. పింఛన్ల పంపిణీని పైన ఆగస్టు 2024న పింఛన్ పంపిణీ కోసం నియమించబడిన అందరు సిబ్బంది ఉదయం 6 గంటలకు పంపిణీ ప్రారంభిస్తారు. మొదటి రోజే 99% పంపిణీ పూర్తి కావాలి. సాంకేతిక సమస్యలు తలెత్తితే రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుంది. పంపిణీ సమయం పొడిగింపు ఇవ్వబడదు. మొదటి 2 రోజుల పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో press, social media, beat of tom tom, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయడం మరియు వాట్సాప్ ద్వారా విస్తృత ప్రచారం చేయాలి. ఈ సమాచారం ప్రతి పింఛన్దారునికి చేరాలి. 90 కంటే ఎక్కువ మంది పింఛన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం తగ్గించాలి. సెక్రటేరియట్ వారీగా పెన్షన్ మొత్తాలు ఇప్పటికే అన్ని ఎంపీడీఓలు అండ్ కమిషనర్లకు పంపబడ్డాయి. ఈ మొత్తాలు జూలై 31న సెక్రటేరియట్ బ్యాంకు ఖాతాలకు జమ చేయబడతాయి. అన్ని పిఎస్డబ్ల్యూఎస్లకు వారి బ్యాంకు మేనేజర్లకు నగదు ఆవశ్యక లేఖను అందించామని తెలియజేయండి. 2వ తేదీన చెల్లింపు పూర్తయిన తర్వాత చెల్లించని మొత్తాన్ని 2 రోజుల్లోపు ఎస్ఈఆర్పికి తిరిగి చెల్లించాలి. చెల్లించని పెన్షన్లన్నింటినీ చెల్లించని కారణాలు సంక్షేమ సహాయకులు 5వ తేదీన లేదా అంతకుముందు ఆన్లైన్ నందు తప్పనిసరిగా పొందుపరచాలి. ఎంపీడీఓలు, కమిషనర్లు మీ సెక్రటేరియట్లలో ప్రతి గంట ప్రాతిపదికన పంపిణీ పర్యవేక్షించాలి మరియు మొదటి రోజు పంపిణీ పూర్తి చేసేలా చూసుకోవాలి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులకు ఆగస్టు 1న అందించే సామాజిక భద్రతా పింఛన్లను మొదటి రోజే 99% పూర్తి చేయాలని సెర్ఫ్ సీఈఓ వీరపాండియన్ అధికారులను ఆదేశించారు. సాంకేతిక కారణాలు తలెత్తి పంపిణీకి వీలు కాని వాటిని రెండో రోజు అందించాలని సూచించారు. ఉదయం 6 గంటలకే పంపిణీ ప్రారంభించాలని, దానికి సంబంధించి గ్రామాల్లో లబ్ధిదారులకు తెలిసేలా ప్రచారం చేపట్టాలని చెప్పారు. 31వ తేదీన బ్యాంకుల నుంచి నగదు తీసుకునేలా సంబంధిత లేఖలను బ్యాంకు అధికారులకు అందజేయాలని తెలిపారు.
పెన్షన్ పంపిణీకి సంబంధించి గత ప్రభుత్వంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పంపిణీ అనేది గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. గత నెల ఉద్యోగుల చేతనే పెన్షన్ ఇప్పివ్వడం జరిగింది. అలానే ఈ నెల వాలంటీర్ల జోక్యం లేకుండానే సచివాలయం సిబ్బందితో పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని బట్టి వాలంటీర్లకు పెన్షన్ పంపిణీ బాధ్యత లేనట్టే.